రైతు స్థలంలోని ఇంటి యజమానికి చెప్పకుండా విద్యుత్ శాఖ అధికారులు మూడు విద్యుత్ పోల్స్ పెట్టడం జరిగింది కామారెడ్డి జిల్లా కామారెడ్డి మండలంలోని పోసానిపేట గ్రామానికి చెందిన దారా రాజమణి సర్వే నంబరు ఎనిమిది వందల నాలుగు బై ఒకటి బై నాలుగు తనకు సంబంధించిన ఇరవై మూడు గుంటల భూమిలోని మూడు విద్యుత్ కొత్త స్థానాలు కొత్త స్థానాలు విద్యుత్ శాఖ అధికారులు ఇంటి యజమానికి తెలపకుండానే పెట్టారని మహిళా రైతు దారా రాజమణి ఆవేదన వ్యక్తం చేశారు గత పదిహేను రోజుల క్రితం నేను మా అమ్మ మూడు నాలుగు రోజుల ఫంక్షన్ వెళ్లడం జరిగిందని ఫంక్షన్ కు వెళ్ళొచ్చి తిరిగి వచ్చేసరికి మా భూమిలోని మూడు విద్యుత్ కొత్త వేయడం జరిగిందని ఈ విషయం పైన రామారెడ్డి ఏడీకి ఫిర్యాదు చేయడం కూడా జరిగిందని తెలిపారు నేను పంట పండించుకుని పంట పైన జీవనాధారం కొనసాగిస్తున్నానని పిల్లల చదువులు ఫీజులు కూడా పంట పండించే దానిపైనే వారి ఫీజులు కట్టడం కూడా జరుగుతుందని ఇప్పుడు కొత్తగా మూడు పోల్స్ వేయటం జరిగిందని అంతకంటే ముందు ఎనిమిది పోల్స్ ఉన్నాయని మొత్తం ఇరవై మూడు గుంటల్లోని మొత్తం పదకొండు పోల్స్ ఉన్నాయని పాతవి మాకు తెలియకుండా వేశారని వదులుకున్నామని అన్నారు కానీ ఇప్పుడు మాకు చెప్పకుండా మరొక మూడు విద్యుత్ స్తంభాలు వేశారని ఆవేదన వ్యక్తం చేశారు అధికారులు పట్టించుకొని వెంటనే కొత్తగా వేసిన మూడు విద్యుత్ స్తంభాలను తీసేయాలని లేకపోతే ఇక్కడే వారి పేరు పైన ఆత్మహత్య చేసుకుంటామని ఆవేదన వ్యక్తం చేశారు అనంతరం గ్రామ మాజీ సర్పంచ్ జిల్లా ఉపాధ్యక్షులు గిరెడ్డి మహేందర్ రెడ్డి మాట్లాడారు రైతులకు తెలియకుండా వారి పంట పొలాల్లో మూడు కొత్త స్తంభాలు ఎందుకు వేశారని ఏఈ ఏడీ సిఎండి లకు కంప్లైంట్ కూడా చేయడం జరిగిందని ఏడీ సానుకూలంగా స్పందించారు సిఎండి కూడా చాలా సానుకూలంగా స్పందించారని కానీ ఏఈ నిర్లక్ష్యంగా వహిస్తున్నాడని ప్రజలకు అందుబాటులో ఉండటం లేదని ఇదంతా ఏఈ వెంకటేశ్వర నిర్లక్ష్యంతో జరిగిందని దయచేసి అధికారులు అందరూ కూడా ఆదుకుని మహిళా రైతులకు న్యాయం చేయాలని కోరారు చాలా ఇబ్బంది అవుతుంది పంట పండించుకోలేకపోతున్నాం ఒక రైతును ఇట్లా చేయడము అది కరెంత ఎంతవరకు కరెక్ట్ సార్ మాకు తెలియకుండా ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు మాకు కనీసం కొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము ఇక్కడ కాదు మరి ఇంకెక్కడ చెప్తుంటేం కదా నేను ఏఈ గారికి ఫోన్ చేశాను ఇంకా ఏసీ గారికి కలిపాను లెటర్ ఇచ్చాను ఇంకా ఇంకా పాయి కూడా ఎట్రి ఇచ్చాను ఎవరికి ఇచ్చినా నాకు ఎలాంటి రెస్పాన్స్ ఇస్తలేరు వాళ్ళు నాకు చాలా ఇబ్బంది అవుతుంది దీనివల్ల పంట ఒక రైతుని నేను పంట పండించుకుంటేనే నేను బ్రతుకుతాను నాకు పంట పండించుకోకుండా నాకు ఇబ్బంది పెడుతున్నారు ఈ పూల వల్ల నాకు ఇబ్బంది అవుతుంది నేను నా పిల్లలను చదివించుకోవాలి వాళ్ళకి ఫీజులు కట్టాలి నేను ఇది పొలం పండించుకుంటేనే నాకు పైసలు వస్తాయి కాబట్టి నా పిల్లల ఫీజులు వెళ్తాయి కాబట్టి నేను బ్రతకగలుగుతాను దీనివల్ల నాకు ఒక ఎకరం భూమి నష్టపోతున్నా నాకు చాలా నష్టం జరుగుతుంది ఏ అధికారికి చెప్పినా ఎవ్వరు ఎలాంటి రెస్పాన్స్ నాకు ఇవ్వడం లేదు నాకు చాలా ఇబ్బంది అవుతుంది నేను లాస్ అవుతున్నా సార్ దీనివల్ల వాళ్ళు తీయకుంటే నేను వాళ్ళ పేరు మీద ఎవరైతే వాతి వాళ్ళ వాళ్ళ పేరు మీద ఖచ్చితంగా నేను ఆత్మహత్య చేసుకుంటా నా పిల్లలు ఏమన్నా కానీ నా ఏమన్నా కానీ ఇక వాళ్ళ పేరు రాసి లిస్టు రాసి విడవాళ్ళ చేసి నేను ఆత్మహత్య చేసుకోవడానికి కూడా ఒక నేను ఇట్లా చెప్తున్నా నాకు న్యాయం బస్తాలన్నీ వస్తాయి నా పిల్లలకు సాధించుకోవడానికి నాకు ఇబ్బంది అవుతుంది నేను వాళ్ళ ఫీజులు ఎట్లా కట్టుకోవాలి నేను ఎట్లా బతకాలని నేను ఒక రైతుని నేను పంట పండించుకొని బతకేదాన్ని వీళ్ళు ఏం చేస్తారులే ఆడవాళ్ళు అని చెప్పేసి మా మీద మమ్మల్ని పట్టించుకుంటలేదు కానీ నేను పంట పండించుకునే బతికేదాన్ని నా పిల్లలకు ఫీజులేం కట్టుకోవాలా నేను ఎట్లా బతకాలా మా అమ్మని ఎట్లా బతికించాలా ఎట్లా బతకాలా మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా వాతి ఉంది ఇది ఇది వెంటనే ఇప్పటికైనా కానీ పాతీరు కదా వెంటనే అధికారులు స్పందించి తొలగించాలని కోరుచున్నాను లేని ఎడల కంపల్సరీగా నేను మాత్రం ఆత్మహత్య చేసుకోగలుగుతా ఇంతే సార్ నాది పట్టభూమి మాకు ఊరిపోయినాం మేము మాకు తినకుండా చేసిన ఇది ఇవి నాకు కోరుతున్నాను మాకు ఎరకలేకుండా ఇంప్రపరిచారం ఇవ్వలేకుండా చేశారు నాకు మీ యొక్క వంద నాలుగు కూడా ఎవరికి చెప్పినా ఎవరు పట్టించుకుంటలేరు తీసేయాలని కోరుతున్నాను ఫోన్ల వలన మేము పంట తీసుకునలేము నేను ఇదే యొక్క కరెంటు పట్టుకునగలను రాసి పెట్టుకొని ఇదే ఫోన్ పట్టుకుంటా ఇంతే అనేది ముచ్చట నేను ఎంత చెప్పినా కానీ ఇంటలేరు లెటర్ ఇచ్చినాము ఇన్ఫర్మేషన్ ఇచ్చాము అన్ని ఇచ్చాము ఇదే ఫోన్ లో కరెంట్ పట్టుకునగలను నా పేరు గీరెడ్డి మహేందర్ రెడ్డి కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండల్ పోసన్పేట గ్రామం గ్రామ మాజీ సర్పంచ్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు ఈరోజు పోసన్పేట గ్రామంలో విద్యుత్ అధికారుల వాళ్ళకు ఎన్నోసార్లు విన్నవించిన ఎస్సీ అమ్మాయి తార రాజమణి తారా పోచే కూతురు వాళ్ళ చైన్ల గతంలో రెండు లైన్ ఫ్రీడర్ అయినది అలా ఇప్పుడు కూడా రామారెడ్డి నుండి ఫీడర్ అది కూడా ఎందుకంటే రెడ్డిపేట సబ్ నుండి ఉంది ఇంటి కోసం ఫీడర్ వేయడం ఏమని చెప్పడం జరిగింది దానికి ఓకే దాన్ని శాంక్షన్ చేసిన గుత్త చీఫ్ ఇంజనీర్ గారికి ధన్యవాదాలు సీఎండి పోయిన సీఎండి గోపాలరావు గారికి ధన్యవాదాలు ఇప్పుడు ఉన్న ఎస్సీ గారికి ధన్యవాదాలు ఇంకా ఈరోజు ఎస్సీ గారికి ఏడీ గారికి ఎస్సీ ఏఈ గారికి గారు కూడా పంపడం జరిగింది ఒకటే విన్నవించిన విద్యుత్ అధికారులకు మీరు తక్షణమే ఆ పోల్ రిమూవ్ చేయాలా గతంలోనూ ఆ రోడ్ అవతల లేచిండ్రు మన అక్కడికి వెళ్ళి ఇక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది ముఖ్యంగా ఏఈ గారికి ఎన్నిసార్లు చెప్పినా ఆయన మొండితనం వల్లనే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఇంత మొండి వేయిని నేను ఎప్పుడు చూడలేదు ఆయన అన్ని కానూన్ మాటలు మాట్లాడతాను నేను సర్పంచ్ ఉన్నప్పుడు కూడా కానూన్ నేను కాను మాట్లాడితే సబ్స్టేషన్ రండి అన్నా మనం పోల్ టు పోల్ సర్వే చేద్దాం మీరు అంటారు కదా హెడ్ క్వార్టర్ మెయింటైన్ చేయాలి ఏఈ గారు మీరు హెడ్ క్వార్టర్ మెయింటైన్ చేయాలి ఎప్పుడు హెడ్ క్వార్టర్ మెయింటైన్ చేయాలకు ఎప్పుడు కూడా మీరు ఆఫీస్లో పని ఎప్పుడు కూడా గతంలో ఏఏ కూడా నీ అంతా ఆఫీస్లో పని ఉన్నట్టు పోలే ఫీల్డ్ మీద వర్క్ చేసిండ్రు కానీ ఈరోజు ట్రాన్స్ఫర్లు కూడా సీరియల్ ఉన్నాయి కూడా సీరియల్ లేకుండా దొంగ సీరియల్ ఇవ్వడం జరుగుతుంది దాన్ని కూడా ఎంక్వైరీ చేయిద్దాం ఏఈ గారు ముఖ్యంగా మీ దౌర్జన్ వల్లని ఇలా ఎస్సీ వాళ్ళ పొలాలలో పోల్లు వాతావరణం జరిగింది నా పేరు గీరటి మైందడి మీకు